ಬರಬಹುದು ತಿನ ರೂಪೊಡು ದೀತಿನ ಒರುತಿ ಮಗಳ ಪೊದರ್ಜ ಅವಲೇ ಆ शागी दाते मंदिर बेदर डलत दाते ने दा मदी में मंदिर बेदर डल पर न रूपति न बोलती मग उदर्शाम புட்டுது முட்டோலி குரத்தாங்க வித பொடு என்ன அம்மி புகாரி சாரா தேவி லக்கனே பன்பு ஜிஞ்சு அஞ்சாது எல்லா மதுமே மலத்தொருப்புஜி ఎడ్డే తువేరు ప్రాయద ఎన్న మామి గుణావడు పాత్రడు నడతడావడు ఇని ముట్టల ఇంక బేని ఆపునక నడుతున్నారే అత్

பல மதிமாலே எல்லா பதுக்க பூமாலே என்ன பதுக்க பூமாலே மதிமாலே

பூமா ஆய்யா உண்டு

త్యాగాండ్ పను కురుదు ఆయన దాత మలుపున పనికి ఆయన కండని ఆయన పుగరుడి దాయి అవ ఆయన కర్తవ్య అంటే ఇంకా ఇట్ల దేవేరూరు వర దింజ కొరతారు ఇందు బయక్ బే నినలేకంత పొర్లు దాపు ఓ పొర్లు మోనె పురులు మాత్ర మనసు కుర్తారు సంతోష ఆపుడు బరి లెక్క కారణం ఉంది పల సానదంచి పోపునాలే ఆ పొరుతుడు ఈ రడ్డ పాతర పాతి పోపునాలు యాను లంచని పితాడు గంద ఆలోచన మలుపున ఈరు తోచారు ఎత్తిని సానద పోతు పోతా ఎడ్డ ఆడు

கலவரம் நம்ம எஞ்சின பொறுத்துக்கு பரியராப்பு ஜாத்தி ஆண்ட ஒஞ்சி நிக்கு ஆனொஞ்சு பாத்திர என்ன பண்ப்பே ஐநு ஜீவனடி எப்பலாம் நினைப்பதில என் அப்ப ஆறு என்ன அப்பத்து என்ன சித்தப்ப அண்ணன்னாண்டா పెద్ద నెడ ఇద ముట్టెత్తునారుండేరున్న పని కారణు ఆ కాలుగులో బేజారిన మళ్ళా పండుహరేరు ఆ యజమాన్ ఇరు పోదు బలి ఈ యజమాన్ యజమాన్ ఇంకొతు పోదు బలి మర్యాద కూర పోదు